ఈ రాష్ట్ర చరిత్రలో ఒక పేదవాడికి 25 లక్షల రూపాయల వరకు వైద్యం అందించేటువంటి ఆరోగ్యశ్రీ కార్డుని గౌరవ ముఖ్యమంత్రి గారు డిసెంబర్ 18వ తేదీన ప్రారంభిస్తున్నారు. 19వ తేదీ నుంచి ఆ కార్యక్రమం కొనసాగుతుంది. మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో భాగస్వాములు కండి. DM&HO గారు ఉంటారు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఆరోగ్యశ్రీ ఉంటారు. మీరందరూ కూడా 18వ తేదీ ముఖ్యమంత్రి గారు వర్చువల్ గా లాంఛనంగా ప్రారంభిస్తారు. 19వ తేదీ నుంచి ఎమ్మెల్యేలు, జడ్పీటీసీలు, మండల పరిషత్ అధ్యక్షులు మీరందరూ విస్తృతంగా దానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రజల్లో పెద్ద ఎత్తున తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి నేను అభిప్రాయపడుతున్నా. ఎందుకంటే ఆరోగ్యశ్రీ అనేటువంటిది ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు 2014-19 వరకు కేవలం తెల్ల రేషన్ కార్డు కలిగినటువంటి వాడికే మనం ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చాం. ఈరోజు దానికి భిన్నంగా ఆరోగ్యశ్రీ కార్డు 5 లక్షల రూపాయలు సంవత్సరానికి వార్షిక ఆదాయం ఉన్నటువంటి వాడికంటే 40,000 రూపాయలు నెలకి జీతం వచ్చేటువంటి వాళ్ళకు కూడా, ఆదాయం వచ్చేటువంటి వాళ్ళకు కూడా ఈరోజు మనం ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తున్నాం. అంటే మధ్యతరగతి కుటుంబాలు, పేద, బడుగు, బలహీన వర్గాలు అందరూ కూడా దాదాపుగా 90% మందికి ఈరోజు దీనికి సంబంధించినటువంటి తెల్ల రేషన్ కార్డు అన్ని దగ్గర సమస్యలు ఉన్నాయి. ఆరోగ్యశ్రీ కోఆర్డినేటర్ కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి మీ అందరూ కూడా నివృత్తి చేసేది, ఒకసారి చేసుకుంటే రెండోసారి చేసుకోకూడదు, లేదా ఒక కుటుంబ సభ్యుడు చేసుకుంటే రెండో కుటుంబ సభ్యుడు చేసుకోకూడదు, ఏమి లేవు. 25 లక్షల వరకు ఒకసారి చేసుకోవచ్చు, రెండు సార్లు చేసుకోవచ్చు, అదేవిధంగా కుటుంబ సభ్యులున్నా చేసుకోవచ్చు. 3257 వ్యాధులకి ఈరోజు మనం వైద్యం అందిస్తున్నాం. అదేవిధంగా నెట్వర్క్ హాస్పిటల్స్ ఈరోజు ఒక్కసారి చూస్తే గతంలో ఆంధ్ర రాష్ట్రంలో 748 ఉండేది, ఈరోజు లిబరల్ గా ఇచ్చాం. దానివల్ల 2309 నెట్వర్క్ హాస్పిటల్స్ లో ఈరోజు ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తున్నారు. ఇతర రాష్ట్రాలకు సంబంధించి గతంలో 72 ఉండేది 2019కి ముందు. ఈరోజు 716 హాస్పిటల్స్ ఈ రాష్ట్రం కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉండేటువంటి దగ్గర ఆరోగ్యశ్రీ సౌలభ్యం ఉంది. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో తెల్ల రేషన్ కార్డు వాళ్ళకు వైద్యం ఇచ్చేవాళ్ళు, తక్కువ డబ్బు ఖర్చు పెట్టేవాళ్ళు. ఈరోజు అందరికీ 5 లక్షల రూపాయల సంవత్సర ఆదాయం ఉన్నటువంటి వాడికి కూడా ఈరోజు మనం ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చేటువంటి వెసులుబాటు కల్పించాం. కాబట్టి ఈ కార్యక్రమం 25 లక్షల వరకు మనం పెంచి ఇచ్చేటువంటి కార్యక్రమం, కొత్త ఆరోగ్యశ్రీ కార్డులు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం 18వ తేదీ ఆ కార్యక్రమం అయిన తర్వాత 19వ తేదీ నుంచి స్థానికంగా ఉండేటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా ఉన్నటువంటి శాసన మండలి సభ్యులు అందరితో పాటు స్థానికంగా ఉండేటువంటి ప్రజాప్రతినిధులు ప్రజలకు మరింత దగ్గరయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఉండి దగ్గర వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం, ఆ కార్యక్రమాన్ని మీరు ఓన్ చేసుకోండి.
Doctor GVL Naveena, dermatologist and cosmetologist. అన్ని రకాల చర్మ వ్యాధులకు వన్ స్టాప్ సొల్యూషన్. మా వద్ద బొటాక్స్ ఇంజెక్షన్ ద్వారా ముఖంపై ముడతలకు చికిత్స, ఫేస్ లిఫ్ట్ మరియు యంగర్ లుక్స్ కోసం ఫిల్లర్స్ ట్రీట్మెంట్ మరియు మెరుగైన స్కిన్ టోన్ కొరకు స్కిన్ బూస్టర్ ఇంజెక్షన్ సౌకర్యం కలదు. అడ్వాన్స్డ్ జర్మన్ టెక్నాలజీ గల క్యూ స్విచ్ లేజర్ ద్వారా మంగు, ఇతర మచ్చలకు చికిత్స, ఎలాంటి రంగు గల టాటూ అయినా తీసివేత, ముఖకాంతి కొరకు కార్బన్ పీల్ చేయబడును. నొప్పి లేకుండా అవాంఛిత రోమాలను తొలగించుట కొరకు ప్రపంచంలోనే అత్యాధునిక టెక్నాలజీ గల క్వాడ్రాపు లేజర్ ఇప్పుడు మన nellore నగరంలో లభ్యం. స్కార్స్ మరియు స్ట్రెచ్ మార్క్స్ కు micro needling, radio frequency laser treatment, chemical peel ద్వారా మొటిమలు మరియు నల్ల మచ్చలకు చికిత్స, PRP, GFC మరియు డెర్మా రోలర్ ద్వారా హెయిర్ ఫాల్, బట్టతలకు చికిత్స. Doctor Naveena's skin clinic, Sriharinagar, mini bypass road, Nellore.
అందులో భాగంగా ఈరోజు ఏదైతే మనం పెన్షన్లు ఇంటికి చేరుస్తున్నామో అదేవిధంగా వ్యాధిగ్రస్తులు ఎవరైతే గుర్తించారో వాళ్ళందరికీ కూడా మెడిసిన్స్ కూడా వాలంటీర్లు తీసుకెళ్లి ఇళ్ళకి ఇస్తారు. ఎవరికి ఉండదు. ఇప్పుడు ఈరోజు శాసనసభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మందులు ఇస్తారు, ఎందుకంటే మెడికల్ ఫెసిలిటీ ఉంటుంది. వాళ్ళు వెళ్ళి అసెంబ్లీలోనో కౌన్సిల్లోనో అయ్యా మాకు ఈ మందులు కావాలంటే వాళ్ళు పోయి తెచ్చుకోవాలి. ఈరోజు పేదవాడు తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా ఎందుకు ఇంటికి పంపిస్తున్నామంటే దాని వెనక ఉన్నటువంటి ఆలోచన 2 రోజులు వేసుకుంటారు, మానేస్తారు. కనీసం మందులు మనం ఇస్తే ఆరోగ్యానికి సంబంధించి ఆ మందులు వేసుకుని కాపాడుకుంటారు. కాబట్టి మందులు కూడా డోర్ డెలివరీ సిస్టమ్ కింద ఇవ్వడం, వాళ్ళని హ్యాండ్ హోల్డ్ చేసి ఎవరన్నా ఆరోగ్య ఈరోజు దీనికి సంబంధించినటువంటి ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం చేయించుకున్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఉన్నారనేటువంటిది పరిశీలించి వాళ్ళు మరలా మందులు ఆపేయడమో, ఆసుపత్రులకు వెళ్లకుండా ఉండడమో, దానివల్ల మరలా వైద్యం దిగజారడం అనేటువంటివి లేకుండా వైద్యానికి అత్యంత ప్రాధాన్యతనిస్తున్నాం. ఏదైతే మేనిఫెస్టోలో ప్రభుత్వం హామీ ఇచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారు 2750 నుంచి 3000 రూపాయలకు పెంచుతామని, అది జనవరి 1తో ఆ హామీ సంపూర్ణంగా నెరవేరుతుంది. జనవరి 1వ తేదీ నుంచి 3000 రూపాయల పెన్షన్లు అందించేటువంటి కార్యక్రమానికి మనం శ్రీకారం చుడతాం. దానికి సంబంధించి 1 నుంచి 5వ తేదీ లోపల పూర్తి చేస్తారు. ఇది ఈసారి 3 రోజులు ఎక్కువ పెట్టమన్నాం, ఎందుకంటే మీరు ఉన్నటువంటి స్థానికంగా ఉండేటువంటి నాయకులు, అధికారులు అందరూ తిరగాలి కాబట్టి 1వ తేదీ నుంచి 8వ తేదీ దాకా దాదాపుగా 3000 రూపాయల పెన్షన్ ఎంతమందికి ఇస్తున్నామంటే మొత్తం 65,33,780 మందికి రాష్ట్రంలో మనం పెన్షన్లు ఇస్తున్నాం. దానిలో ఈరోజు పెంచేటువంటి పెన్షన్లు అంటే 2750 నుంచి 3000కు పెరిగేటువంటి పెన్షన్లు ఎన్ని అంటే 55,68,735.